అనుకున్నావని అనుకున్నాను, కానీ మమ్మల్ని అందరినీ ఒకటి చెయ్యాలనుకున్నావని అర్థం చేసుకోలేకపోయానయ్యా.
కక్షలతో ఎన్నాళ్ళు దూరమైనా కన్నీళ్లతో ఒక్కటైనా బావా.
మన బిడ్డల సాక్షిగా ఇక మన రెండు కుటుంబాలు విడిపోవన్నయ్యా.
ఇప్పుడు నిజంగా పావని ఋషేంద్రుల ఆత్మ శాంతిస్తుంది.
ఇంకా వీడు కళ్ళు తెరవలేదా?
పాలు పోస్తుంటే నోరు తెరవటమే తప్ప కళ్ళు తెరవటం లేదు సార్.
పాపం, ఎన్ని రోజులని మీరు పాలు పడతారు, ఎంతని వాళ్ళు బిల్లు కడతారు. అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను.
ఏంటి సార్?
మా సార్ చేసే చెప్పరు, చేసి చూపిస్తారు.
ఇప్పుడు వీణ్ణి కాల్చేసి వీడి చావు వార్త పేపర్లో వేయిస్తాను. అప్పుడు ఉన్న ఒక్క సాక్షి చచ్చాడని హంతకుడు డేరుగా పబ్లిక్లో తిరుగుతాడు, పట్టుబడతాడు.
సార్ వద్దు సార్, మీకు దండం పెడతా, చెప్పొద్దు సార్.
నువ్వు కోమాలోకి వెళ్ళావు కదరా.
ఇప్పుడే రిలీఫ్ కోసం కోమా నుంచి బయటకు వచ్చాను సార్.
తెలుసురా సర్కార్, నీది ఆస్కార్ రేంజ్ యాక్టింగ్ అని. నువ్వు సాక్ష్యం చెప్పే ధైర్యం తెచ్చుకుంటావని కొంచెం టైం ఇచ్చాను. నీకిచ్చిన టైం అయిపోయింది. హంతకుడు సిద్ధార్థే కదూ?
రై, నిజం చెప్పరా?
చెప్తాను సార్, మొత్తం చెప్తా.
మా బిడ్డల్ని చంపి ఊళ్ళో దాక్కుంటే మాకు తెలియదనుకున్నావురా? నిన్ను నీ వాళ్ళని కలిపి ఇక్కడే సమాధి చేయడానికి వచ్చాం. సీమలో రెండు కులాలు కలవచ్చు, రెండు మతాలు కలవచ్చు, రెండు ముఠాలు కలవకూడదు, కలవనివ్వం, కలవనివ్వండి.
రేయ్ సిద్ధార్థ, గుండె ఆగిపోయిందా?
ఆగిపోవడానికి ఈ గుండె సీసా పాలు తాగి పెరగలేదురా, సీమ పాలు తాగి పెరిగింది.
ఆవేశపడకురా, నువ్వు ఇంకా అడుగు ముందుకు వెళ్ళావు.
రేయ్, ఈ సిద్ధార్థ మెంటల్ గా ఫిక్స్ అయ్యాక ఫిజికల్ గా ఆగిపోయే ఛాన్సే లేదురా.
రేయ్, ఒక్కసారి అటు చూడరా.
అంతా వినండి, మీ ఊళ్ళో కర్ఫ్యూ విధించాం. ఇది పోలీసుల కర్ఫ్యూ కాదు, పొలిటికల్ కర్ఫ్యూ. ఎవరు బయటకు వచ్చినా కుక్క చావు చేస్తారు.
మా ఊరికొచ్చి మా మీద కర్ఫ్యూ పెట్టనీకి మీరెవర్రా?
బావా!
బావా ఏంట్రా బావా? నిన్నటి దాకా బాంబులు వేసుకున్నారు, అప్పుడే బావైపోయారా?
ఆడమనాళ్ళందరినీ కొడతా ఉంటే మున్నబాబుల్లాగా ఇళ్లల్లో దాక్కున్నారేంద్రా? రండిరా, బయటికి రండి, రండిరా, పదండి.
చూడరా, నువ్వు కలపాలనుకున్న మీ కుటుంబాలు కుక్క చావు చావబోతున్నాయి.
ప్రశాంతంగా ఉండాలనుకున్న మీ ఊళ్ళు శ్మశానాలుగా మారిపోతున్నాయి.
నీ చావు చూశాక ఇంకెవడికి నీకొచ్చిన ఆలోచన రాకూడదు. ఇక నీకు చావు తప్ప బతుకు లేదురా.
ఆగండి.
అయ్యా, పగలుంటే మీరు మీరు చూసుకోండి, మమ్మల్ని వదిలేస్తే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతామయ్యా.
పోండి.
అట్టాగేనయ్యా.
ఏ జనం కోసం నువ్వు మోకాళ్ళ మీద పడి నీళ్లు తీసుకొచ్చావో,
ఏ జనం కోసం నువ్వు ఫార్ములా అమ్మమంటే నీ అమ్మనమ్మన్నట్టు ఫీల్ అయ్యావో, అదే జనం ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని పారిపోతారు చూడరా.
9 నెలలు మోసిన నా తల్లి సాక్షిగా, నన్ను పెంచిన ఈ నేల తల్లి సాక్షిగా, ఈ మట్టిలో మిమ్మల్ని కప్పట్టకపోతే నా పేరు సిద్ధార్థే కాదురా. ఆగండ్రా.
మమ్మల్ని తక్కువగా అంచనా వేసినారా? ఈ సీమలో బండల్ని బాధ పెట్టినా బాంబులై మలుగులెత్తుతాయి.
రేయ్, మీకు భయపడి మా జనాలంతా ఎక్కడికో పారిపోలేదురా, మీ ప్రాణాలు తీయడానికి వచ్చారు చూడండి రా.
రేయ్, సీమలో ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహిస్తోంది, పోషిస్తోంది మీలాంటి లుచ్చ రాజకీయ నాయకులు. మీలాంటి వాళ్ళ స్వార్థం కోసం అమాయకుల కుటుంబాలు బలైపోతున్నారా?
మీ మాటలు నమ్మి మేం ముఠాలుగా మారి నరుకు చేస్తున్నాం రా.
ఇప్పటి వరకు రాయలసీమలో రెండు ముఠాలు తొడలు చరుచుకోవడమే చూశారు. అవే ముఠాలు చేతులు కలిపితే ఏం జరుగుతుందో ఇప్పుడు చూస్తారు. మనల్ని విడదీసి నరుకు చచ్చేలా చేసిన వీళ్ళని మనందరం కలిసి నరుకుదాం రండి.
ఈసారి నా నుంచి తప్పించుకోలేవు.
ఒక తెలివిగల పోలీస్ ఆఫీసర్గా నేను చెప్పింది అర్థం చేసుకో. జరిగిందంటూ నీకు తెలుసు, నాకు తెలుసు. జరగాల్సింది జరగని.
మనుషుల్ని చంపడం నేరం, లొంగిపో.
ఋష్యేంద్ర పావనుల్ని అమానుషంగా చంపిన వీళ్ళు లొంగిపోయి ఉంటే నేను వీళ్ళని చంపేవాణ్ణి కాదు. పల్లెల్ని ప్రజల్ని దోచుకుంటున్న వీళ్ల బాబులు వాళ్ళ అరాచకాన్ని మానుకుని చట్టానికి లొంగిపోయి ఉంటే మేము వాళ్ళని చంపేవాళ్ళం కాదు. ఒక సైంటిస్ట్ గా నేను చేసిన ప్రయోగం రైతులకు అన్నం పెట్టాలని కోరుకున్నాను. ఒక మనిషిగా నేను పట్టిన ఆయుధం శత్రువుని వేటాడాలని నమ్ముతున్నాను.
అది హింస, నేను ఒప్పుకోను.
పురుగుని చంపిన హింసే, చీడ పురుగుని చంపిన హింసే. పురుగుని చంపకపోతే పంట నాశనం అవుతుంది. ఇలాంటి చీడ పురుగుని చంపకపోతే సమాజం నాశనం అవుతుంది. తప్పుకోవా?
తీసుకోండి, మంచి తీసుకోండి అందరూ.
తీసుకోండి తీసుకోండి.
ఆపండి ఆపండి. నువ్వేంటి?
నీకేంటి
ఈ అమ్మాయి పెళ్లి కూతురు ఏంటంట్రా?
అదే నాకు అర్థం కావట్లేదే.
శ్రావణి, ఈ పెళ్లి కూతురు అలంకరణలో నేను ఎలా ఉన్నాను చెప్పు.
బావున్నా.
కానీ నువ్వింకా బాగుంటావు. ఇవ్వు.
ఒకప్పుడు నీ భావం చూస్తేనే కళ్ళు పీకేస్తానన్నావు. ఇప్పుడు మీ భావం నేను నూరేళ్లు చూసుకునే అదృష్టాన్ని నాకిస్తున్నావు. బాధగా లేదా?
లేదు శ్రావణి, ఒకప్పుడు మన కుటుంబాల కక్షల వల్లే మా అమ్మా నాన్నల్ని పోగొట్టుకుని అనాథనయ్యాను. నాకు జరిగిన అన్యాయం ఇంకెవరికీ జరగకూడదు. మీరిద్దరూ ఒకటైతే మన రెండు కుటుంబాలు ఒకటవుతాయి. ఈ ఊరు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే నేను మనస్ఫూర్తిగా మీ ఇద్దరి పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను.
అన్నయ్య,
తమ్ముడు
మనిషి అన్నాక కాస్త త్యాగం కూడా చేయాలి. నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
వద్దు తమ్ముడు వద్దు. రంగవల్లి నువ్వే పెళ్లి చేసుకో.
ఆ విషయం చెప్తాను వచ్చాను అన్నయ్య. దా ఆశీర్వాదం తీసుకుందాం.
ఆగండి. గాడ్ బ్లెస్ you రా, గాడ్ బ్లెస్ you.
Thanks అన్నయ్య.
కర్మ.
రండి రండి.
రండి సార్.
సారీ, నేను ఈ పెళ్లికి గెస్ట్గా రాలేదు. ఋష్యేంద్ర ఎక్కడున్నాడు?
అదిగో అక్కడ.
ఇతని ఫోటోకి దండేసి ఇతను చచ్చిపోయాడని నమ్మించి పోలీసుల్ని మోసం చేయలేరు. ఫోటోలు తీసుకోండి, రండి. జరిగిన హత్యలకి కారకుడు ఋష్యేంద్రేనని మా ఎంక్వైరీలో తేలింది. ఇతను ఎక్కడున్నా చట్టం నుంచి తప్పించుకోలేడు. ఇతన్ని పట్టుకునేంత వరకు నేను నిద్రపోను. ఈ న్యూస్ రేపు రాష్ట్రమంతా తెలియాలి. వెళ్ళండి, వెళ్ళండి. జరిగిందేంటో నీకు తెలుసు, నాకు తెలుసు. జరగాల్సిందే జరిగింది. నాకు నీకున్నట్టే ఓ చెల్లెలుంది. నీలాంటి వాళ్ళు ఈ దేశానికి చాలా అవసరం. All the best. Thank you.
ఆపండి. మీకు తీన్మారొచ్చా?
వచ్చండి.
కొట్టండి.
ప్రాణం కన్నా విలువైంది లేదు, ఆలోచనను మించిన ఆయుధం లేదు. తొడలు చరిచే పౌరుషం కన్నా కడుపు నింపే ఔదార్యమే గొప్పదని, కక్షలతో 1000 కుటుంబాల్ని కూల్చడం కన్నా మానవత్వంతో ఒక్క కన్నీటి బొట్టును తుడిచినా చాలని చెప్పే మా సిద్ధార్థ లాంటి వాళ్ళు ఎక్కడున్నా వారికి మా పాదాభివందనం.